Hello guys, welcome back to Reddy Pilla nine two nine. So ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే ఇది నిన్నటి వ్లాగ్. సో నేను అప్లోడ్ చేయలేను, టైం లేక కొంచెం ఎడిట్ చేయలేదన్నమాట we thumbnail అనేది. సో అందుకని నేను ఈరోజు అయితే అప్లోడ్ చేద్దామని అయితే ఇంకా వాయిస్ ఎవరైతే ఇస్తున్నాను అనమాట. సో ఫైనల్గా ఏంటి వ్లాగ్లో ఏముంది అనుకున్నానో, సో ఇది మా న్యూ హౌస్ అండి. న్యూ హౌస్లో ఫస్ట్ డే ఇది మా ఇంట్లో పూజ అయితే చేస్తున్నాను నేను. సో ఇది మా చేద్దామనేసి అనుకొని, సో ఇంకా నేను ఏమంటే మా హస్బెండ్కి అయితే ఉప్మా అయితే ప్రిపేర్ చేసినాను. ఉప్మా అండ్ మా రిషికి అయితే చపాతీ అయితే తినిపించేస్తున్నా తినిపించేద్దామని అయితే ఫిక్స్ అయ్యి, ఇంకా వీళ్ళకైతే వీళ్ళకి నేను ఉప్మా తింటుంటే వీళ్ళు కూడా ఎలా చూస్తే ఉండరు కదా, సో అందుకనేసి నేను కూడా కొంచెం ఉప్మా పెట్టి అందరు షేర్ చేసుకుంటున్నామండి మేమైతే. సో షేర్ చేసుకునేటప్పుడు చూడండి, అది కొంచెం అయినా కానీ ఈ బాండింగ్ అయితే ఎప్పుడు మర్చిపోలేదు అసలు మేమైతే. ఎందుకంటే అది కొంచెం అయినా కానీ ఎప్పుడు మొత్తం షేర్ చేసుకుంటాం మేమైతే. ఇప్పుడు మా రిషికి అయితే నేనైతే చపాతీ తినిపిస్తున్నాను. ఇంకా చపాతీ అయితే తినిపించేసి ఇంకా నేను బయట అయితే మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసి బయట అయితే కొంచెం అయితే తూడుస్తున్నాను అనమాట. సో తూడ్చేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేద్దామని అయితే ఇంకా స్నానం అయితే చేయాలి కదా. సో స్నానం చేశాక ఇదంతా అయిపోయినాక ఇంకా స్నానం చేసేసాక ఇదంతా మనం పూజ గది అయితే మంచిగా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి అనమాట కదా. సో క్లీన్ చేసేసుకోవాలి. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి, మొత్తం క్లీన్ చేసేసేయాలి. క్లీన్ చేసేసాక ఇంకా మన పూజ అయితే స్టార్ట్ పెట్టేసేయాలి కదా. ఇది చెప్తున్నా కదా, ఈరోజు అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే ఫస్ట్ డే న్యూ హౌస్లో ఫస్ట్ పూజ అనమాట ఇది నేను చేస్తుంది. సో అందుకనే హ్యాపీగా చేద్దాము. అలానే ఏమంటారు లక్ష్మీదేవికి నేనైతే అలానే కొంచెం అన్నం అయితే పెట్టాను అనమాట. బెల్లం అన్నం చేసి పెట్టినాను అనమాట అమ్మవారికి. నేనైతే పెడదామని అయితే ఇంకా అనుకొని ఈ మన ఏమంటారు ఇవన్నీ క్లీన్ అయితే చేసుకున్నాను అనమాట. రాగి చెంబు ఇవన్నీ క్లీన్ చేసినాను. ఏమంటారు దీపం ముట్టించేసి ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నా. ఈ గిఫ్ట్ అయితే మా ఆదర్శ్ అన్నయ్య అయితే మాకైతే గృహప్రవేశంకి అయితే ఇచ్చాడు. సో అది ఇక్కడ అక్కడ ఎందుకు పెట్టడం చెప్పండి. సో అది వినాయకుడు కదా, సో మనం పూజ గదిలో పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది కదా, అండ్ మంచిగా లుక్ ఇట్లా బాగా కనిపిస్తుంది. So thank you thank you so much Adarsh అన్నయ్య అండ్ వదిన ఇద్దరికి thank you so much. So ఇంకా అదైతే ఫస్ట్ మా ఇంట్లో ఇక్కడ ఈ ఫ్రేమ్ కాకుండా ఫస్ట్ అదే అనమాట. మా మేము ఆ ఏమంటే ఫస్ట్ వినాయకుని తెచ్చి ఇక్కడ పెట్టి మేమైతే ఫస్ట్ అదే దేవుని తెచ్చుకొని ఇక్కడనే పెట్టుకొని పూజ అయితే నేనైతే స్టార్ట్ చేసిన అనమాట. సో అంతా క్లీన్ చేసేసుకున్నాక అలా కొంచెం తడిబట్ట పెట్టి మంచిగా మనం క్లీన్ చేసుకుంటే అయిపోతాయి కదా. సో ఇంకా క్లీన్ అయితే చేసుకున్నాం. సో క్లీన్ చేసుకున్నాక ఇప్పుడు ఇవన్నిట్లకి మనం బొట్టు పెట్టాలి కదా. బొట్టు పెట్టాలంటే ఏం చేయాలి? మనము చిన్న చిన్న బౌల్స్ లాంటి ఏమన్నా కప్స్ లాంటి ఇలా ఉంటే అందులో కుంకుమ, పసుపు, నాది ఏమంటారు ఇలా మన పంచపార్థం ఉంటాయి కదా, సో అది ఎక్కడనో గృహప్రవేశం రోజు మిస్ అయింది, అది కనిపించట్లేదు అనమాట. సో అందుకనే నేనైతే ఇందులో ప్లాస్టిక్ దాంట్లో అయితే బౌల్స్లలో అయితే ఇవి కుంకుమ, పసుపు, గంధం ఇవన్నీ అయితే వేసుకొని పెట్టుకున్నాను అనమాట. సో ఇంకా అవన్నీ అయితే వేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం గంధం అయితే మిక్స్ చేయాలి. సో చూస్తున్నారు కదా, మనము పూజ చేసే ముందు ఫస్ట్గా అయితే గంధము అండ్ కుంకుమ అయితే ఇవైతే కంపల్సరీ పెట్టుకోవాలి. ఎందుకంటే కొంచెం లుకింగ్ బాగా కనిపిస్తుంది. అలానే మనం ప్రతి పూజ ఏ పూజ చేసినా ఫస్ట్ ఇవైతే పెట్టేసుకుంటాం కదా కంపల్సరీగా. సో ఎప్పుడైతే ఇవైతే మిక్స్ చేసేసుకొని నేనైతే పెడదామని అయితే ఫిక్స్ అయినాను. సో ఇంకా పెట్టి పెట్టేస్తే అయిపోతుంది అనమాట, ఇంకా పూజ కంప్లీట్ అయిపోతుంది. సో చూస్తారు కదా, ఇదైతే మిక్స్ అయితే చేసినాను గంధము. సో గంధం మిక్స్ చేసినాను, అలానే కుంకుమ కూడా ఇంకా తీసేసుకోవాలి కదా. సో అలానే కుంకుమ కూడా తీసుకున్నాను. కుంకుమ కూడా అందులో పోసేసుకోవాలి కదా, చూస్తున్నారు కదా. సో ఈ డే కోసం చాలా అంటే చాలా రోజులు వెయిట్ వెయిట్ చేసినాను. సో ఇంకా ఫస్ట్ ఈ దేవుణ్ణి నేనైతే ఏమంటారు ఇక్కడనే పూజ గదిలో పెట్టుకొని నేనైతే వీడియో అయితే తీస్తున్నాను అన్నమాట. Thank you thank you so much Adarsh అన్నయ్య అండ్ మదీనా ఇద్దరికి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే నేనైతే ఈ దేవునికి కూడా బొట్టు ఇంకా కుంకుమ అండ్ గంధం అయితే పెట్టేస్తున్నాను అన్నమాట. చూస్తున్నారు కదా. సో ఫైనల్గా ఏంటి అసలు ఏంది ఎందుకు ఇలా ఇన్ని రోజులు వీడియోస్ ఆపేసింది, long videos short videos upload చేస్తుంది అనుకుంటున్నారా? కొంచెం నాకు టైం లేక నేను ఎడిట్ చేయలేక కొంచెం అప్లోడ్ అయితే లాంగ్ వీడియోస్కి అయితే అప్లోడ్ చేయలే లేకపోయినాను. సో అందుకనే ఈ ఇన్ని రోజులకి ఇప్పటి నుంచి లాంగ్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఎందుకంటే కొంచెం సఫర్ అయినా, ఎందుకంటే ఇక్కడ ఇల్లు ఇల్లు అవుతుంది అండ్ నెక్స్ట్ వచ్చేసి వీడియోస్ తీయడానికి టైం లేదు, అలా అనేసి కొంచెం సఫర్ అయినా. సో ఇప్పటి నుంచి కంటిన్యూగా వీడియోస్ వస్తూనే ఉంటాయి, మీరు కూడా don't miss అవ్వకుండా చూడండి, ఓకేనా, కంపల్సరీ. సో ఇక్కడ సరే సరే వీడియోలకైతే వెళ్ళిపోదాం. అయ్యయ్యో మర్చిపోయినా, ఇక్కడ వినాయకునికి అయితే నేనైతే ఇంకా బొట్లు అయితే పెట్టేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా. సో బొట్లు పెట్టుకున్నాక ఇక్కడ మనం పైన ఫ్రేమ్ ఉంది కదా, శివుడు, పార్వతి, వినాయకుడు, అయ్యప్ప. సో వీళ్ళు నలుగురు ఉన్నారు కదా, సో వీళ్ళకి కూడా మనం బొట్టు అయితే పెట్టేసేయాలి కదా. సో వీళ్ళకి కూడా పెట్టేసేయాలన్నమాట, పెట్టేయాలి. ఈ ఫ్రేమ్కి కూడా బొట్లు పెట్టేస్తే అయిపోతుంది. సో ఇంకా శివుడు పార్వతికి వీళ్ళకైతే బొట్లు అయితే పెట్టేస్తున్నాను అనమాట ఈ ఫ్రేమ్కి అనేది నేనైతే. సో ఇక్కడ ఎక్కడ వీడియో సపోర్ట్ ఉంది అనుకుంటున్నారా? ఏం లేదండి, అలా డోర్కి కొంచెం లైట్గా పెట్టి అలా తీస్తున్నాను వీడియో. తీసేవాళ్ళు ఎవరు లేరు అనేసి డోర్కి లైట్గా ఏదన్నా ఒకటి సపోర్ట్ పెట్టి అక్కడ <laughs> వీడియో అయితే నేనైతే స్టార్ట్ చేసిన అనమాట. సో చూస్తున్నారు కదా, ఇంకా ఫ్రేమ్కి అయితే నేనైతే బొట్లు అయితే పెట్టేస్తున్నాను. సో ఫైనల్గా ఏంటంటే ఇలా నేను ఈరోజు ఇది నిన్నటి వ్లాగ్ కదా, సో ఇది ఇలా చేయాలి అనేసి అనుకున్నాను, కంపల్సరీగా చేసి తీరాను అనమాట. సో పార్ట్ టూ కూడా ఉన్నది, ఇదే కాదు ఈ వీడియోనే ఇక్కడికే అయిపోయింది అనుకోకండి, నెక్స్ట్ పార్ట్ టూ కూడా ఉన్నది. అసలు ఇంకా ఇంకేం చేశాను నేను అనేది సో పార్ట్ టూలో అయితే ఇంకా క్లారిటీగా ఉంటుంది, అసలు నేను ఏం చేసి దేవునికి పెట్టాను అనేది అయితే ఉంటుందన్నమాట ఇంకొకటి పార్ట్ టూలో. సో ఇది జస్ట్ పార్ట్ వన్నే అనమాట, ఓకేనా. సో అలానే ఏ ఇది పార్ట్ వన్నే అని అలా అయితే స్కిప్ చేయకుండా చూడొచ్చు, స్కిప్ చేయొద్దు, కంపల్సరీ చూడండి, ఓకేనా గైస్. సో ఏంటి ఇప్పుడు ఈ ఫ్రేమ్కి అయితే పెట్టేస్తున్నాను నేనైతే. సో సో ఇక్కడ ఈ వినాయకునికి అయితే బొట్లు అయితే పెట్టేస్తున్నాను. బొట్లు పెట్టేసి ఇక్కడైతే వినాయకుడిని అయితే కూర్చోబెట్టేసాను నేనైతే. ఫస్ట్ మా ఇంట్లో దేవుడు అంటే ఇదే వినాయకునితోటే నేనైతే. అక్కడ ఇక్కడ ఫ్రేమ్స్ ఎందుకండి, ఇది వినాయకుని టైప్ ఉంది కదా. సో ఈ గిఫ్ట్ చాలా అంటే చాలా నచ్చింది నాకు మా హస్బెండ్కి. సో అందుకని మేమైతే పూజ గదిలో అయితే పెట్టుకున్నాం అనమాట. సో చూస్తున్నారు కదా, ఇంకా ఓం ఓమ్స్ అయితే రాసేసాను. రాసి ఇంకా పూజ గదిలో అన్నీ చేసేసాను, కొబ్బరికాయ కొట్టేశాను. అండ్ చూస్తున్నారు కదా, ఇలా అయితే ఈరోజు అయితే ఇలా అయితే చేసేసాను అనమాట. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్ గైస్, పార్ట్ టూలో కలుద్దాం.